హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నేను అడవి తంగడ పూలతో కూర వండుకోవడం మీరు చూస్తారు. ఈ పువ్వులు కూర చాలా బాగుంటుందండి. సేమ్ అరటి పువ్వుల కూర లాగే ఉంటుంది, ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఇవి అరుదుగా ఈ ఫిబ్రవరి నెలలోనే వస్తాయండి ఈ పువ్వులు. సేమ్ తంగడి చెట్టులాగే ఉంటుంది, కాకపోతే ఈ పువ్వులు పింక్ కలర్లో ఉంటాయి అన్నమాట.
పువ్వులు
అందుకే అడవి తంగెడ అంటారు.
మొత్తానికైతే పువ్వులు కొయ్యడానికి వచ్చేసాము.
ఇవేనండి ఆ పువ్వులు పింక్ కలర్లో ఉన్నాయి కదా.
పువ్వులే.
తంగడి పువ్వులు అంటే పసుపు కలర్లో ఉంటాయి. ఇవి అడవి తంగడి కాబట్టి పింక్ కలర్లో ఉంటాయి. ఈ పువ్వులను అయితే ఫిబ్రవరి నెలలో
ఉంటాయి. గొప్ప ఔషధం కూడా ఔషధాలు.
ఈ ఏజెన్సీ ప్రాంత గిరిజనులు ఎక్కువగా తింటారండి. ఈ పూలను అయితే చాలా ఇష్టంగా తింటారు. కొంతమంది పప్పులో వేసి వండుకుంటారు.
వీడియో తీస్తున్నాను, ఇష్టంగా.
కొంతమంది అయితే రొయ్యలు, ఎండు రొయ్యలు, రొయ్యల పొడి ఇలాంటివి ఉంటాయి కదండి, వాటితో కలిపి వండుకుంటారు.
పింక్ కలర్ పువ్వులు
మేమైతే ఇది మామూలుగానే తోటకూర ఎలా అయితే వండుకుంటామో అలా వండాము.
మా ఇంటి దగ్గరే ఉన్నాయి ఆ పువ్వులు, మా ఇంటి వెనక.
అదిగో అక్కడ కనిపిస్తుంది కదండి, అదే ఆ కొండ తంగిడి, అడవి తంగిడి చెట్టు అంటే అదే అనమాట. ఇప్పుడు ఇలా వెళ్ళి తీసుకురావాలి.
ఓకే ఓకే, చెట్టు
ఈ పువ్వులు ఈ ఫిబ్రవరి నెలలోనే ఉంటాయండి. ఈ పువ్వుల కోసం అడవిలో వేటకు వెళ్ళినట్టు వెళ్ళి గిరిజనులు అయితే తీసుకొస్తారు.
ఇలా వెళ్ళాలి.
ప్రత్యేకం ఏమిటంటే ఇది మా ఇంటి వెనకాలే ఉన్నాయి, ఇలాంటి చెట్లు చాలా ఉన్నాయి.
చూస్తున్నారా? మీకు కనిపించాయా?
గిరిజనులు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడ ఏజెన్సీ ప్రాంత వాసులు అయితే ఇవి చాలా ఇష్టంగా తింటారు.
అవి గిర్లి పువ్వులు అంటారు. మరి నిజమైన పేరు ఏంటో అయితే తెలీదు.
ఇంకో రకం పేరు ఏంటంటే
ఈ పువ్వులు అయితే తింటారండి.
గిర్లి పువ్వులు అని కూడా అంటారు. ఇది చాలా మంచి ఔషధం అని మా నాన్న చెప్తున్నారండి.
అయితే కోసి చూపిస్తా.
అయితే పెద్దలకి తెలిసే ఉంటుంది కదా. ఓకేనండి, మొత్తం మీద నేనైతే ఈ పువ్వులు కోసి ఈరోజు కూర వండుకొని మరీ తినేసాను.
ఆ దూరం వెళ్ళాలి, అక్కడికి వెళ్తేనే.
నాకైతే చాలా నచ్చింది. మీరు కూడా ఇలాంటి పువ్వులు, ఈ పువ్వులు ఎక్కడైనా కనబడితే ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది.
ఎలా ఉండి అక్కడ మీకు పింకుగా కనిపిస్తున్నాయి పువ్వులు?
ప్రమాదం అయితే ఏమీ ఉండదండి. మేమైతే ప్రతి ఫిబ్రవరి నెలలో ఈ పువ్వులు కోసుకొని వంట చేసుకొని తింటాము.
కనిపిస్తున్నాయా లేదా? దూరం నుంచి తీస్తున్నాను.
రకరకాలుగా వండుతారు.
ఇప్పుడైతే ఆ పువ్వులు కోసుకోవడానికి వెళ్తున్నాను.
చెప్పాను కదండి, పప్పులో వేస్తారు, లేకపోతే రొయ్యలు ఉంటే రొయ్యలతో కలిపి వండుతారు, ఏదైనా నీసు పదార్థం కలిపి వండుతారు.
ఆ పువ్వులు అయితే తింటారండి, గిర్లి పువ్వులు అంటారు ఇవి.
ఇదిగోండి, ఇదే అడవి తంగెడ అంటే ఇదే. ఈ మొక్కనే అడవి తంగెడ అంటారండి. ఇప్పుడు ఇవే పువ్వులు పూసిన తర్వాత మేము అవైతే వంట చేసుకుంటాము. ఈ పువ్వులను అయితే కోసుకున్న తర్వాత ఇలా శుభ్రం చేసుకోవాలండి. ఈ కాడలు అయితే ఇలా వచ్చాయి కదా, ఈ కాడలు, ఈ చిన్న చిన్న ఆకుల్ని కూడా తీసేసేయాలి మొత్తం.
ఏ కూరనైనా సరే నూనెలో వేయించకూడదండి. వేయించడం వల్ల అందులో ప్రోటీన్స్ అన్నవి పోతాయి. అందువల్ల ఏ కూర వండినా సరే ఇలా ఉల్లిపాయలు, టమాటీలు, పచ్చిమిరపకాయలు, ఉప్పు అన్నీ పైన వేసి కొంచెం ఉప్పు వేసి మూత పెట్టేసిన తర్వాత అలాగా మగ్గిపోవాలన్నమాట. మగ్గిపోయిన తర్వాత మనం ఒక గరిటెతో ఇలా మెదుపుకుంటే మంచిగా కూర అనేది తయారైపోతుందండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.